Welcome to Antharvaani channel. నేను మీ రవీందర్ రెడ్డి. ఆధ్యాత్మిక వీడియోలో భాగంగా ఈరోజు వీడియో ఏంటి అంటే, భారతదేశంలో, ప్రపంచం గురించి పక్కన పెట్టండి కానీ భారతదేశంలో నాస్తికుల కంటే ఆస్తికులే ఎక్కువ ఉంటారు. ఓకేనా? సో సనాతన ధర్మాన్ని ప్రాణంగా చూసేవాళ్ళు కానీ ఆచరించే వాళ్ళు కానీ చాలామందే ఉంటారు. కాకపోతే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, అందరం పూజలు చేస్తాం, గుళ్ళకి వెళ్తాం, పండుగలు చేస్తాం, తీర్థయాత్రలు వగైరా వగైరా అన్నీ చేస్తూ ఉంటాం. అంటే దేవుణ్ణి ఇంతలోనే ఇంతవరకే చూస్తున్నామా? అంటే దేవుడు అంటేనే ఇంతే అనుకుంటున్నామా? లేదా నిజంగా దేవుణ్ణి చూడాలని కానీ, దేవుణ్ణి అనుభూతి చెందాలని కానీ, ఉదాహరణకి రామకృష్ణ పరమహంస లాగానో, వివేకానంద స్వామి లాగానో, రమణ మహర్షి లాగానో ఇలా ఏమన్నా ఆలోచిస్తున్నామా? ఆయన పర్ల అయినా వాళ్ళు ఎక్కడ, మనం ఎక్కడ, వాళ్ళంటే కారణజన్ములు, యుగ పురుషులు, పుణ్యపురుషులు అని అనుకొని సరే వాళ్ళని మాత్రమే మొక్కుదాము, దేవుళ్ళని మాత్రమే మొక్కుదాము అని ఈ పూజల వరకే ఉందామా? దేవుడు కావాలా, కోరికలు కావాలా? దేవుణ్ణి దేవుని కోసం పూజిస్తున్నావా, కోరికల కోసం పూజిస్తున్నావా? కోరికలేం తప్పు కాదు, ఎందుకంటే భగవంతుడు సృష్టించిందే కోరికలల్లా. ఈ కోరికలను తీర్చుకొని నా దగ్గరికి రా అన్నాడు. ఈ కోరికలను ఎలా తీర్చుకునే క్రమంలో వాటిని అంటకుండా వాటిని తీర్చుకుంటూ జీవి జీవిస్తూ నా దగ్గరికి రా అని అన్నాడు. కోరికలు తీర్చుకోవాలంటే దేవుణ్ణి వదిలేయాలని కానీ, దేవుణ్ణి చేరాలంటే కోరికలు తీర్చు తీర్చుకోకుండా వదిలేయాలని కానీ ఇట్లా ఏమి ఉండదు. దేవుడు ఈ ప్రతి వస్తువులోంచి ప్ర ప్రత్యక్షం అవుతూ ఉంటాడు, గోచరం అవుతూ ఉంటాడు. ఈ దేవుణ్ణి మనం పూజల వరకే చూస్తున్నాము, దేవుణ్ణి గుళ్ళ వరకు వెళ్ళడానికే చూస్తున్నాము, దేవుణ్ణి పుష్కరాలకు వెళ్ళడానికో చూస్తున్నాము, దేవుణ్ణి కుంభమేళాలకు వెళ్ళడం వరకే చూస్తున్నాము. అంటే అందరని నేను చెప్పట్లేదు, నేను మెజారిటీ, ఆ మెజారిటీలో నేను కూడా ఉన్నాను. ఓకేనా? సో ఇంతవరకే చూస్తే దేవుణ్ణి అంతవరకే ఆగిపో అంతవరకే చూసి అంతవరకే ఆగిపోతున్నాము. నిజానికి మాత్రం ఇది కాదు. ఓకేనా? పూజలు చేసి దేవుణ్ణి దేవుణ్ణి చేరుతున్నాం అనుకుంటున్నాము, గుళ్ళు గోపురాలు తిరిగి పుష్కరాలకు తిరిగి అక్కడెక్కడ ఏదో ఆధ్యాత్మిక బాహ్య వ్యవ బాహ్య వ్యవహారాలలో ఆక్యుపై అయ్యి దాంట్లో అంతవరకు ఇదే దేవుడు, ఇది చేస్తే చాలు దేవుడు అని అనుకుంటున్నాం. యాక్చువల్లీ ఇది కాదు. నిజంగా దేవుణ్ణి ప్రత్యక్షం చేసుకోగలుగుతున్నామా? అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. ప్రత్యక్షంగా అంటే సాకారంగా, పరోక్షంగా అంటే నిరాకారంగా. నిరాకారంగా అంటే చైతన్యం. నీ అణు అణువులో ప్రతి పదార్థంలో భగవంతుడే ఉన్నాడు. అది ఎలా ఉన్నాడు, ఎట్లా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని భగవంతుని చైతన్య శక్తిని నువ్వు మనము అనుభూతి చెందగలిగితే అది నిజమైన ఆధ్యాత్మిక ఆచారం అవుతుంది. ఎక్కువ ఏమైందంటే ఇంతవరకు చేసి ఇదే దేవుడు అని అనుకుంటున్నాము, అది కాదు. యాక్చువల్గా చెప్పాలి అంటే దేవుణ్ణి రామకృష్ణ పరమహంస ఏం చెప్పిండు దగ్గర, ఒక పిల్లోడు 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 కానీ పిల్ల కానీ ఎవరైనా కానీ తల్లిదండ్రులు బయటకు వెళ్ళినప్పుడు అంత ఆ పిల్లోడి దగ్గర వస్తువులు వేసినప్పుడు వస్తువులతో ఆడుకుంటూ ఉన్నప్పుడు ఆడుకుంటుంటాడు సహజంగా. ఈ ఆడుకోవడం అనేది కోరికలు, ఓకేనా? మన కోరికలతో ఆడుకుంటాం. అదే తల్లిదండ్రులు వచ్చినప్పుడు ఆ వస్తువులను పడేసి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతాడు. సో అట్లా భగవంతుడి దగ్గరికి నువ్వు ఈ కోరికలు పడేసి వెళ్ళగలుగుతున్నావా? ఇది అసలు కాన్సెప్ట్. సో అది మనం చేయగలుగుతున్నామా? అది చేయగలిగినప్పుడే నిజమైన ఆధ్యాత్మిక ఆచారం అవుతుంది, అంటే అంతరాచారం అవుతుంది. మనం బాహ్యాచారం, ఈ ఆచారాలు అవి ఇవి మనం చేస్తున్నాము. అంతకంటే ముందు ఈ కోరికలను అనే ఈ వస్తువులను, ఆట వస్తువులను, ఈ కోరికలను అక్కడ వదిలేసి త దైవం అనే తల్లిదండ్రుల దగ్గరికి నువ్వు వెళ్ళగలుగుతున్నావా? ఈ కోరికలతోనే ఉంటున్నావా? ఇది మ్యా ఇది యాక్చువల్గా యాక్చువల్ విషయం. యాక్చువల్గా నువ్వు దేవుని నమ్ముతున్నావా, చూస్తున్నావా? నమ్మడం వేరు, చూడడం వేరు. నమ్మడం మొదటి మెట్టు. ఆ నమ్మకం ద్వారా ఆధ్యాత్మిక సనాతన సంపద ద్వారా దేవుణ్ణి చేరడం ఇంకొక మెట్టు. నమ్మ నకం నమ్మకం దగ్గర ఆగిపోవడము అనేదేమో, నమ్మకం మంచిదే, నమ్మకం లేనిది ఏం చేయలేము. కానీ నమ్మకం దగ్గరనే ఆగిపోవడం అనేది బాహ్యమైన ఆచారాల దగ్గరకు వస్తుంది. దేవుణ్ణి చూడడం అనేది అంతర్ అంతర్గతంగా అంతరాచారాలని పాటించడం అవుతుంది. అసలు దేవుణ్ణి చూశావా, చూస్తావా? చూడాలి అంటే చూపించే వాళ్ళు ఉన్నారు, చూసిన వాళ్ళు ఉన్నారు. లేదు ఆధ్యాత్మిక సంపద ద్వారా ఎవరికి వాళ్ళే చూడొచ్చు. ఒకసారి ఆలోచించండి, దేవుడు కావాలా, కోరికలు కావాలా? దేవుణ్ణి కోసం దేవుణ్ణి ప్రార్థిస్తున్నామా, కోరికల కోసం దేవుణ్ణి ప్రార్థిస్తున్నామా? కోరికల కోసం దేవుణ్ణి ప్రార్థించేది ఎప్పటికీ పరిపూర్ణమైన భక్తి కా అనిపించుకోదు. ఒకసారి ఆలోచించండి. మీ వాల్యుయబుల్ విలువైన ఇన్పుట్స్ కామెంట్స్ ద్వారా ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.